హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. మీరు కూడా ఏ చిన్న వస్తువు కొన్నా ఇలా పూజ చేసే అలవాటు అయితే ఉందా? నేనైతే ఏ చిన్న వస్తువు కొన్నా ముందైతే పూజ చేసుకుంటానండి. కొంచెం ఎక్కువ కాలం రావాలి, మంచిగా ఉండాలి, దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు అన్నట్లు. సో మీకు ఈ అలవాటు ఉందా? మెసేజ్ చేసేయండి. ఇదైతే ఇంట్లో ఉన్న మిక్సీకి, మా ఇంట్లో ఉన్న మిక్సీకి అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి, ఎప్పటిదో అనమాట. మా మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్, అంతకుముందు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ మా అత్తగారు ఇచ్చారు నాకు అది. సో అది వాడుతా వాడుతా అలా చిన్న చిన్న రిపేర్స్ వస్తే చేయించుకుంటూ ఇన్ని రోజులు వాడాము. ఈసారి మరీ మొండికేసేసిందండి, శాంతం పాడైపోయింది. లైట్ మంటలు వచ్చేస్తుంది, లోపలంతా కరెంట్ లాగా అలా లైట్ వచ్చేస్తుంది. సో అందుకని ఇంకా మేమైతే మిక్సీ తీసుకున్నాం, కొత్త మిక్సీ. సో ఎవరికైనా ఇలా మిక్సీలు అయ్యి పాడయ్యి ఏ తీసుకోవాలి ఏంటి, మన బడ్జెట్లో తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అన్నట్లు నేను ఈ చిన్న వీడియో చేశానండి. ఇదైతే ప్రీతి వాళ్ళది, ప్రీతి అండి కంపెనీ వచ్చేసి. చాలా ఫాస్ట్గానే నైంటీ సెకండ్స్లో గ్రైండ్ అయ్యిద్ది అని చెప్పేసి చెప్పారు. అలానే నేను ఫస్ట్ చట్నీ చేశాను పూజ అయిపోగానే, చక్కగా అలానే అయింది. ఒక్క ఫస్ట్ పల్స్కి ఆల్మోస్ట్ నలిగిపోయింది. రెండోసారి కొంచెం వాటర్ పోసిపోయగానే మనకి చక్కగా నలిగిందనమాట, చాలా బాగుంది. సో రీజనబుల్ అనిపించిందండి. ఇప్పుడు ఏ చిన్నది నార్మల్ నార్మల్ కంపెనీ కంపెనీ అయినా, కంపెనీ కాకపోయినా చిన్న చిన్న కంపెనీస్ అయినా మూడు వేలు అలా ఉంటున్నాయి కదండి. ఇది కొంచెం ప్రీతి అంటే మనకి బ్రాండ్ అది కూడా మంచిదే కదా, క్వాలిటీ అది కూడా బాగుంటుంది, మనకి నేమ్ అది కూడా మంచిదే ఉంది. దీని మీద ఒపీనియన్ కూడా ఎప్పటి నుంచో చాలామంది యూజ్ చేస్తున్నారు కదా. మేము అంత క్రితం వాడింది మహారాజా కంపెనీ అండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్, అది ఇప్పుడు రావట్లేదు. సో ఇప్పుడైతే మేము ప్రీతి కొంచెం చెక్ చేసి ఆన్లైన్లో అదంతా చెక్ చేసి ప్రైస్ అది చూసి తీసుకున్నాము. ఆన్లైన్లో కూడా సేమ్ ఉందండి, కాకపోతే ఏంటంటే మనకి డీమార్ట్లో, ఇది మేమైతే డీమార్ట్లో కొన్నాము. డీమార్ట్లో కొంచెం తక్కువకి వచ్చింది. మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా చేసినా పక్కనే కాబట్టి మాకు తీసుకెళ్ళడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి మేము తీసుకున్నాము. బాగుందండి. దీనికి వచ్చేసి నాలుగు గిన్నెలు ఇచ్చారు, ఒకటేమో జ్యూసరు, మూడేమో గిన్నెలు అనమాట. జ్యూసర్ కూడా బాగుంది, మనం డైరెక్ట్ వడకట్టుకునే పని లేకుండా ఇలా కింద క్యాప్ ఉంటుంది, ఆ క్యాప్ రిమూవ్ చేసేసి మనం జ్యూస్ జ్యూస్ పోసేసుకోవడమే. చాలా బాగుంది క్వాలిటీ అది కూడా, ఈ ప్లాస్టిక్ అయినా ఈ జ్యూస్ అది క్వాలిటీ అది కూడా చాలా బాగుందండి. ఈ మూడు స్టీల్ గిన్నెలు అనమాట. ఒకటేమో మసాలాలు అది వేసుకోవడానికి, ఒకటేమో చట్నీస్ అవి వేసుకోవడానికి, ఒకటేమో పిండి రుబ్బుకోవడానికి. చాలా బాగుంది, మందంగా ఉన్నాయి గిన్నెలు అవి కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఏదైనా మనకి చూసుకుని తీసుకోవాలి కదా మనం, నచ్చితేనే. అలా ఈ కంపెనీ అయితే బాగుంది. వారంటీ కార్డు కూడా ఇచ్చారు, ఫైవ్ ఇయర్స్ మోటార్ వారంటీ ఇచ్చారండి. టూ ఇయర్స్ అయితే పార్ట్స్కి వారంటీ ఇచ్చారు, లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్ ఇచ్చారు. మాకు చూడండి ఫైవ్ థౌజండ్ కల five thousand five hundred and forty nine రూపీస్కి పడింది. ఇది ఎయిట్ థౌజండ్ ఉందండి, ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది దీని మీద కాస్ట్. ఆన్లైన్లో కూడా అలానే ఉంది, ఆన్లైన్లో ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. సో దీనిలో అయితే మంచిగానే అనిపించిందండి, బాగానే ఇచ్చారు.
డిమార్ట్లో ఆఫర్స్ అదే ఉంటాయి కదండి, ఎప్పుడు డిస్కౌంట్లు ఉంటాయి కదా, దానిలో మంచిగానే వచ్చింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. కటింగ్ బ్లేడ్స్ చూడండి, ఈ త్రీ డీ ఎయిర్ కూలింగ్ అనమాట. అంటే మనం ఫ్యాన్ అదంతా తిరిగేటప్పుడు కొంచెం మరీ హీట్ రాకుండా అంతా మంచిగా ప్రొవైడ్ చేశారు. జ్యూసర్ మనకి ఈ దీని మీద అట్టపెట్టి మీద ఎలా ఉందో సేమ్ ఈ బాక్స్ మీద ఉన్నట్టే ఆ కలరు మొత్తం యాస్టీస్ ఉన్నాయండి. గిన్నెలు, జ్యూసరు మొత్తం. ఇదిగోండి ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చారు మనకి. ఆ కార్డు చూపిస్తే మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది. ఈ జ్యూసర్లో ఏమేమి వేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చక్క మొత్తం ఉన్నాయి, ఎన్ని లీటర్స్ ఏంటి అని. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. Thank you for watching.